రఘు ఎక్కడ ఉన్నాడు అంకుల్?
దొడ్డిపోయిండు.
అంకుల్?
దొడ్డికి పోయిండమ్మా, దొడ్డిపోయిండు.
అంకుల్?
విన్నారా ఈ నీచం?
దొడ్డికి పోయిండమ్మా.
ఎంత మంచి పాట ఇది. అసలు ఇది ఒరిజినల్ ఏమిటి అన్నది ఒక్కసారి మనం చూద్దాం. చూశారుగా, ఇది ఒరిజినల్. ఈ ఒరిజినల్ని తీసుకుపోయి ఎంత దరిద్రంగా trolls చేస్తున్నారో చూడండి. అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు? మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీ అనేది ఇప్పుడు ప్రస్తుతానికి మన భారతదేశంలో నెంబర్ వన్ స్థానంలో ఉంది. త్రిబుల్ ఆర్ అయితేనేమి, సలార్ అయితేనేమి, అంతేకాకుండా బాహుబలినైతేనేమి, కల్కి అయితేనేమి, ఈ విధంగా నెంబర్ వన్ స్థానంలో ఉంది. కానీ కొంతమంది ఈ మెగా యాంటీ అభిమానులు చాలా నీచంగా చాలా నీచంగా trolls చేస్తున్నారు. నాకు అది కొంచెం బాధ అనిపించింది. సరే, ఆ దరిద్రాన్ని వదిలి పెడదామనుకుంటే ఇంకొక దరిద్రం చూద్దాం. చూడండి, ఈ దరిద్రం చూసుకోండి. ఏకంగా చెంబు పట్టుకొని రామ్ చరణ్ చెంబు పట్టుకొని అలా అలా పైకి లేస్తున్నాడు. అంటే మామూలుగా పల్లెటూర్లలో బాత్రూమ్కి వెళ్ళాలంటే ఇలాగే కొండల గుట్టల్లోకో పొదల్లోకో ఎక్కడో చోటుకు వెళ్తారు. అక్కడ వాళ్ళు చెంబు తీసుకొని వెళ్తారు. అంటే ఇంత మంచి పాటని ఏకంగా చెంబు తీసుకొని బాత్రూమ్కి వెళ్ళడంతో పోల్చేశారు. ఇదైనా ఎంతో కొంత బాగుంది. మీకు ఇంకొకటి చూపిస్తాను చూడండి. ఇది మరీ నీచాతి నీచంగా ఉంది. ఒక రైలులో బాత్రూంలో రామ్ చరణ్ బాత్రూమ్ కూర్చుంటున్నట్లు ఇక్కడ స్టెప్ వేస్తున్నట్లు పెట్టేశారు. ఇది ఎంత దారుణంగా ఉందో చూడండి. సరే పోని దాన్ని కూడా మనం పక్కన పెట్టేస్తే నాకు ఇది చాలా బాగా నచ్చింది. ఎవరో ఏమో కానీ స్పోర్టివ్గా తీసుకొని వేశారు. ఇలాంటి మంచి మంచి వేయండి, సమస్యలు ఉండవు కదా. మీకు trolls చేయాలని ఉంది, మంచిగానే ట్రోల్ చేయండి. చూడండి, ఇది ఎంత మంచిగా ఉంది, ఎంత నీట్గా. ఒక పక్క పవన్ కళ్యాణ్, మరొక పక్క రామ్ చరణ్, మరొక పక్క చిరంజీవి, ముగ్గురు కలిపి స్టెప్ వేస్తున్నారు. ఇది ఎంత నీట్గా ఎంత క్లీన్గా ఉంది. ఇటువంటివి మానేసి మరీ దరిద్రంగా పెట్టడం ద్వారా ఏం సాధిస్తారు? వ్యూస్ కావాలంటే ఇలా మంచిగా కూడా సంపాదించవచ్చు. ఇక్కడ ఇంకొకడైతే ఏకంగా జగ్గు పెట్టేశాడు, ఒక ప్లాస్టిక్ జగ్గు పెట్టేశాడు చూడండి. ఇది మరీ దారుణంగా ఉంది కదా. నేనేమంటాను అంటే మన తెలుగు ఇండస్ట్రీ అనేది ఆ స్థాయికి వెళ్ళినప్పుడు గౌరవిద్దాం, మనం కూడా ఎంజాయ్ చేద్దాం. మీకు ఒక విషయం చెప్పాలి, సుకుమార్ శిష్యుడే ఇతను.
సుకుమార్ లాగానే గనక ఆలోచించి కొంచెం ఏమైనా స్టోరీ పైన గనక ఏకాగ్రత పెట్టి ఉంటే పెద్ద సినిమాలో కొంచెం నేను అంటున్నది ఐదు వందల ఇంకా వెయ్యి కోట్లు రావడం సర్వసాధారణం. ఒకవేళ పెద్దికి కూడా సీక్వెల్ ఉందేమో ఎవరికి తెలుసు. ఒకవేళ పెద్దికి కూడాను ఇంకొక సినిమా ఏమైనా తీశాడు అనుకోండి, పార్ట్ టూ, సేమ్ మన పుష్ప రికార్డులన్నీ తుడిచిపెట్టుకుపోతుంది. నేనేమంటాను అంటే పెద్ద సినిమాలో కొంచెం స్టోరీ మీద కాన్సన్ట్రేషన్ పెట్టి కొంచెం ఫైట్స్, అంటే ఫైట్స్ కూడాను ఒక రేంజ్లో ఉండాలి. అలా ఏమన్నా జాగ్రత్తలో కనుక ఆ దర్శకుడు తీసుకున్నట్లయితే పుష్ప రికార్డులన్నీ తుడిచిపెట్టుకొని పోతుంది. ఇందులో ఎటువంటి సందేహము లేదు. ఎందుకంటే మనం చూసినట్లయితే ఏ ఫ్రేమ్ విడుదల చేసినా పెద్ద సినిమాకు సంబంధించి ప్రతిదీ అద్భుతంగానే వస్తుంది. మామూలు అద్భుతం కూడా కాదనమాట. ఏది విడుదల చేసినా అతను జస్ట్ ఇలా క్రికెట్ బ్యాట్ తీసుకొని ఇలా ఒక షాట్ కొట్టాడు అంటే ఆ షాట్ని నాకు తెలిసి ఒక వెయ్యి మంది రీమేక్ చేసింటారేమో, ఇంకా ఎక్కువేనేమో, అంత పవర్ఫుల్గా బయటకు వచ్చింది. అదేవిధంగా ఇప్పుడు ఈ సాంగ్ కూడాను ఎంతమంది రీమేక్ చేస్తున్నారో, ఇంకా జస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ కాలేదు ఇది బయటకు వచ్చి, నా అంచనా ప్రకారం ఒక ఐదు వందల మంది దాకా రీమేక్ చేసేసింటారు దీన్ని. అంత పాపులర్ అయిపోతుంది. అటువంటి సందర్భంలో ఇటువంటి చెత్త చెదారాలన్నీ పెట్టడం తప్పు. మీకు ఒక విషయం చెప్పాలి. హిట్లర్ సినిమాలో ఒక డ్యాన్స్ ఉంటుంది, హబీబీ హబీబీ అని చిరంజీవి ఇలా కిందికి వంకొని పైకి లేస్తాడు. సేమ్ ఆ రేంజ్లోనే వచ్చింది అనిపించింది నాకు ఈ డ్యాన్స్ కూడా. డ్యాన్స్ మాస్టర్ని నేను తప్పు పట్టడం లేదు, చిరంజీవి లాగానే ఇతన్ని కూడా ఈ యాంగిల్లో పైకి లేపించింటే ఇంకా సూపర్గా ఉండేది. వీళ్ళు కిందికి కూర్చొనేటట్లు పెట్టిండారు ఇలా ఇలా అనుకొని, కానీ ఇలా పైకి కనుక ఈ స్టెప్ కనుక లేపించినట్లయితే సూపర్గా ఉండేది. కానీ ఒక చిన్న అనుమానం, చిరంజీవి రేంజ్లో ఇతను డ్యాన్స్ చేయలేడు అనుకుంటా. అంటే అప్పుడు చిరంజీవి కూడాను మంచి వయసులో ఉన్నాడు. ఆ సాంగ్ చేసేటప్పుడు చిరంజీవి కూడాను ముప్పై నలభై సంవత్సరాల మధ్యలో ఉన్నాడు, చేసేసాడు. ఇప్పుడు రామ్ చరణ్ కూడాను అదే వయసులో ఉన్నాడు. అయినా చిరంజీవి రేంజ్లో పైకి లేవాలంటే కష్టం అనుకుంటా. ఎందుకంటే అక్కడ చిరంజీవి రెండు కాళ్ళ మీద ఉన్నాడు, ఇక్కడ కొంచెం బెండ్ అయి ఉన్నాడు. అంతేకాకుండా మనం పెద్ద సినిమాని బాగా గమనించినట్లయితే హీరోకి ఏదో కాలులో లోపం ఉన్నట్లు పెట్టాడు అని అర్థమవుతోంది. ఒక కాలు అనేది హీరోకి లోపం ఉంది. కావాలంటే వీళ్ళు వదిలిన టీజర్ ట్రైలర్లలో చూసుకోండి, నడిచేటప్పుడు కానీ ఇంకెప్పుడన్నా కానీ లోపం ఉంది అని మనకు అర్థమవుతోంది. ఓకే మిత్రులారా, ఈ విషయం పైన మీ అభిప్రాయం ఏమిటి అన్నది కామెంట్స్ రూపంలో తెలియజేయండి.